థియేట్రికల్ రిలీజ్తో పాటు ప్రతివారం ఓటీటీ సినిమాల కోసం, వెబ్ సిరీస్ల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రతివారం పదుల కొద్ది సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్ కావడంతో ప్రేక్షకులకు వినోదాల విందు దక్కుతోంది. ప్రతివారం మాదిరిగానే ఈ వారం కూడా ఓటీటీ ప్రేక్షకుల ముందుకు వినోదాల విందు రాబోతుంది. అయితే గత వారాలతో పోల్చితే ఈ వారం మరిన్ని సినిమాలు స్ట్రీమింగ్ కాబోతున్నాయి. ఒకే రోజు ఏకంగా ఇరవై రెండు సినిమాలు వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో స్ట్రీమింగ్ కాబోతున్న నేపథ్యంలో ఏ సినిమాను చూడాలో అర్థం కాక ప్రేక్షకులు తికమక అయ్యే పరిస్థితి ఉంది. ఓటీటీ ప్రేక్షకులు ఈ వినోదాల విందును వారం అంతా ఎంజాయ్ చేయవచ్చు. Amazon Prime Ace Telugu dubbing movie, In Transit Hindi web series, Blind Spot Telugu movie, Eleven Telugu movie, American Thunder English movie, The Traitors Hindi reality show, Deep Cover English movie, Jio Hotstar Shubham Telugu cinema, Kesari chapter రెండు Hindi cinema, Underdogs English series, Netflix Rana Naidu season రెండు Telugu web series, Kings of Joburg season మూడు English web series, Fever season రెండు English web series, Flat Girls Thai movie, Grey's Anatomy season ఇరవై ఒకటి English web series, Sony Liv Alappuzha Gymkhana Telugu dubbing movie, Aha Sin Telugu cinema, Zee ఐదు Devil's Double Next Level Telugu dubbing movie, Sun Next Dear Uma Telugu cinema. ఇవి కాకుండా ఇంకా చాలా ఓట్లు వివిధ భాషలలో సినిమాలు, సిరీస్లను ఈ వారంలో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాయి.